ఇక్కడ వచ్చేసి స్పందన చూసేటప్పటికి నిఖిల్ అంటే విజయ్ వచ్చేసి మొత్తం అన్ని పగలగొడుతుంటాడు అనమాట. పగలగొడుతుంటే సార్ ఏంటి సార్ ఏంటి మీకు ఈ ఫ్రస్ట్రేషన్ ఏంటి అని చెప్పి అంటది. అంటే అసలు మన సెకండ్ అటెంప్ట్ కూడా ఫెయిల్ అయిపోయింది, ఇది ఎట్లా జరిగింది, అసలు మనది ప్లాన్ ఎట్లా లీక్ అవుతుంది, అది ఎట్లా ఫెయిల్ అయింది, వాళ్ళ పేరెంట్స్ అని రావడం ఏంటి, తనే కావేరి కాదు ఉషాని కన్ఫర్మ్ చేయడం ఏంటి, నాకు ఇది అసలు ఇదేం అర్థం కావట్లేదు అంటే, సార్ మీరు ఏమి టెన్షన్ పడకండి, ఇప్పుడు మనం చేసే వాటిలో ఎట్లన్నా మనం నిరూపిస్తామంటే ఎట్లా నిరూపించేది, మనం చేసే ప్రతిదీ బయటకు వస్తుందంటే అసలు ఛాన్సే లేదు సార్, మనం చేసేది అంటే మనం ఏమేం చేస్తున్నాం ఎట్లా కనిపెట్టాలి అని చెప్పి చేస్తున్న బయటకు వచ్చే ఛాన్స్ లేదంటే అప్పుడు అడుగుతాడు, ఇంతకీ తన బాడీని ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, ప్లస్ తనని జైల్లో ఉన్నప్పుడు ఎవరైతే వచ్చి కలిసారో వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నాకు కావాలన్నాను, ఏవి వచ్చినాయి అంటే లేదు సార్, అంటే ఎవరైతే అవి వాటన్నిటిని మెయింటైన్ చేసారో ఆ పర్టికులర్ పర్సను లీవ్లో ఉన్నాడట, దానివల్ల ఆ ఫైల్ ఇంకా మన చేతికి రాలేదంటే నాకు ఇమీడియట్గా ఆ ఫైల్ నా చేతికి రావాలని చెప్పి అంటాడనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా చాలా ఫ్రస్ట్రేషన్ మీద అట్లానే ఉంటాడు. అట్లానే ఉన్నప్పుడు ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్లో సార్ మీరు అడిగారు కదా కావేరికి సంబంధించిన డీటెయిల్స్ అవి నావే, నా దగ్గరే ఉన్నాయి, కానీ ఇప్పుడు నేను ఇప్పటి వరకు లీవ్లో ఉన్నాను అందుకే మీకు ఇవ్వలేదంటే, మీరు లీవ్లో ఉంటే ఉన్నారు కానీ ఎవరికొకరు హ్యాండ్ ఓవర్ చేయాలి కదా అని చెప్పి, సో ఇప్పుడు మీరు వాటికి సంబంధించినవన్నీ నాకు పంపించాలి, ప్లస్ ఎవరైతే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఆ లొకేషన్ కూడా పంపించమని అంటాడు అనమాట. పంపించమని అంటే అది ఒకవైపు అట్లా ఉంటే ఇంకోవైపు చిన్ని వచ్చేసి టిఫిన్ తీసుకురావడానికి వచ్చినప్పుడు ఇంకా నిఖిల్ గురించి వెతుకుతుంటే ఒక రూమ్లోకి వెళ్తుంది. ఆ రూమ్లో వచ్చేసి వాళ్ళ అమ్మ అంటే కావ్య ఫొటోస్ ఉంటాయి అన్నమాట. కావ్య ఫొటోస్, దానికి సంబంధించిన డైరీలు, అవి ఫైల్స్, ప్లస్ ఫిస్టల్ అన్నీ ఉంటాయి అన్నీ ఉంటాయి అన్నీ చూసి టెన్షన్ పడుతుంది అనమాట. టెన్షన్ పడుతూ ఇదేంటి విజ్జు దగ్గర మా అమ్మ ఫోటో ఉన్నదేంటి అని, అందులో ఆ ఫొటోస్ అన్ని ఫొటోస్ ఎందుకున్నాయి, అందులో పిస్టల్ ఉంది, అసలు గన్ ఉంది, అసలు ఏం జరుగుతుంది అంటే విజ్జు పోలీస్ ఆఫీసరా అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతుంటుంది. టెన్షన్ పడుతూ ఇంకా బయటకు వెళ్తుంది. బయటికి వెళ్ళి అంటే విజ్జు పోలీస్ ఆఫీసరా అంటే మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చాడా అని చెప్పి తను టెన్షన్ పడుతూ బయటకు వెళ్తుంటే అప్పుడే ఫోన్ మాట్లాడటం అయిపోతుంది నిఖిల్. కిందకు వస్తూ చిన్ని ఎప్పుడు వచ్చావు అని అంటే, ఇప్పుడే వచ్చాను సార్, మీకు టిఫిన్ తీసుకొస్తానని చెప్పాను కదా తీసుకొచ్చానంటే, నీకెందుకు శ్రమ నీకెందుకు టెన్షన్ అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఫొటోస్ మీ పాప ఫొటోస్ అని చెప్పి ఇచ్చేటప్పుడు కొంచెం ఎమోషనల్ అవుతాడు మన నిఖిల్. ఎమోషనల్ అయిన తర్వాత ఇంకా మీకు టిఫిన్ పెడతాను రండి అని చెప్పి టిఫిన్ పెడుతుంది. టిఫిన్ పెడుతున్నప్పుడు కాల్ వస్తుంది అనమాట. ఇన్స్పెక్టర్ కూడా అడ్రస్ మొత్తం పంపించాను నేను, సో మీరు వెళ్ళేటప్పటికి లొకేషన్లో ఉంటాడు అనేటప్పటికి సరే అని చెప్పి ఇంకా కా ఈ చిన్ని ఏమో ఫోన్ కాల్ వచ్చిందిగా చేతులు కడిగేసుకుని వెళ్ళిపోతుంది.
ఇంకా
అదేంటి సార్ చేతులు కడుక్కుని వెళ్ళిపోతున్నారంటే, అంటే నాకు అర్జెంట్ కాల్ వచ్చింది నేను వెళ్ళాలి, నువ్వు కూడా పద నేను ఇంటి దగ్గర దింపేసి వెళ్తానని చెప్పి ఇంకా స్టార్ట్ అవుతాడు. స్టార్ట్ అయినప్పుడు ఇంకా తన ఆలోచిస్తూనే సరేనా అన్నట్టు బయలుదేరుతుంది అనమాట. బయలుదేరి వెళ్తూ అసలు ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుందని ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా ఇంటి దగ్గరికి వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇక్కడ నిఖిల్ వచ్చేసి చూస్తుంటే పోలీస్ ఆఫీసర్ కదా, క్యారెక్టర్ సెట్ అయిపోయినట్టే ఉంటాడనమాట మన నిఖిల్.
కరెక్ట్గా
సో ఇప్పుడు రూట్ మ్యాప్ పంపించారు కదా, చిన్నిని దింపడానికి వెళ్తున్నప్పుడు ఆ రూట్ మ్యాప్ కూడా సేమ్ చిన్ని రూటే చూపిస్తూ ఉంటుంది అనమాట, చిన్ని వాళ్ళ ఇంటి రూట్. అంటే కావేరి వాళ్ళ రిలేటివ్స్ వీళ్ళ ఇంటి దగ్గరలోనే ఇక్కడ దగ్గరలోనే ఉన్నారనమాట అని చెప్పి అనుకుంటుంటాడు. అసలు యాక్చువల్గా కావేరికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ తెలియదు నిఖిల్కి. తర్వాత అర్థమవుతుంది ఏంటి ఇప్పుడు కావేరి అంటే ఉషా ఉంటున్న ఇంటి కిందే వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, అంటే వాళ్ళ అన్న దగ్గరే ఉంటుంది అని చెప్పి తెలీదు. సో ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఆలోచిస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ చిన్ని ఆలోచిస్తూ అసలు ఏంటి ఏం జరుగుతుంది, పోలీస్ ఆఫీసరా అంటే నన్ను కావాలని నాతో పరిచయం పెంచుకున్నాడా, ఆమెను అరెస్ట్ చేస్తాడా అను అనుకుంటూ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర పోలీసులు ఉండటం చూస్తుంది చిన్ని. చూసి ఇంకా సార్ ఏంటి మా ఇంటి దగ్గర పోలీసులు, విజ్జు ఏంటి మా ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారు ఉన్నారు అని చెప్పి అంటది. అంటే ఏదైనా అవసరమే వచ్చారేమోలే, ఏంటో ఏం పని మీద వచ్చారో నేను కనుక్కుంటాలే, నువ్వేం టెన్షన్ పడుకుని వెళ్ళు అంటే, అది కాదు అంటే నేను కనుక్కుంటానని చెప్పా కదా నువ్వు వెళ్ళు అని చెప్పి అంటది. అంటాడు నిఖిల్ అంటాడు. నిఖిల్ అంటే సరే అని దిగుతుంది. దిగుతూ టెన్షన్ మీదే లోపలికి వెళ్తూ లోపలికి వెళ్ళి ఒక పక్కన దాక్కుని మొత్తం చూస్తుంటుంది అనమాట, జరిగేదంతా చూస్తుంటుంది. అక్కడ నిఖిల్ అడుగుతాడు, ఏంటి ఏరియా ట్రేస్ చేశారా, ఏది లొకేషన్ ట్రేస్ చేశారా, ఏది హౌస్ ఏదని అంటే అప్పుడు వాళ్ళు వచ్చేసి హౌస్ ఉషా హౌసే చూపిస్తారు. ఏంటి ఈ హౌస్ అంటే అవును వాళ్ళ బ్రదరు బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, వాళ్ళ బ్రదర్ది హౌస్ ఇదే అని చెప్పి ఇది చూపిస్తారనమాట. చూపిస్తే ఏంటి వాళ్ళ బ్రదర్ ఉన్న హౌస్ ఇది అంటే కావేరి వాళ్ళ బ్రదర్ ఉన్న హౌసా, ఉషా పైనే ఉంటుంది అంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటుందా అమ్మాయి అని చెప్పి అలా మాట్లాడుతున్నప్పుడే పక్క నుంచి ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్ అందరూ వస్తారు.
అలా అనుకుంటూ
అందరూ వస్తే వీళ్ళందరినీ ఇట్లా చూస్తుంటే అసలు చిన్ని ఏమో లోపల నుంచి చూస్తుంటుంది, టెన్షన్ పడిపోతూ ఉంటుంది అనమాట. అసలు ఏంటి ఏం జరుగుతుంది, ఎవరిని అరెస్ట్ చేయడానికి, అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చారా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా నిఖిల్తో వచ్చిన పోలీస్ ఆఫీసర్ అంటాడనమాట, వీళ్ళందరినీ ఇప్పుడు అతను రావడానికి ఒప్పుకోకపోతే ఇంట్రాగేషన్కి ఇంకా అతన్ని బలవంతానైనా కానీ తీసుకెళ్ళటం కోసమే నేను వీళ్ళని రమ్మన్నానంటే సరే పదండి లోపలికి అని చెప్పి వెళ్తారు.
ఒప్పుకోకపోతే.
వెళ్ళేటప్పటికి ఇంకా చిన్నికి ఏం అర్థం కాదు. చిన్నికి ఏం అర్థం కాక టెన్షన్ పడుతూ ఇంకా వాళ్ళతోనే కలిసి లోపలికి వెళ్తుంది అనమాట. లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా పిలుస్తాడు నిఖిల్ వచ్చేసి పిలుస్తుంటాడు వాళ్ళ అన్నయ్యని, ఎవరు కావేరి వాళ్ళ అన్నయ్యని పిలుస్తుంటే వైఫ్ బయటకు వస్తుంది. వైఫ్ బయటకు వచ్చి అదేంటి మీరు వచ్చారేంటి, అది పోలీసులతో వచ్చారేంటి అని చెప్పి అడుగుతుంది. అడిగితే పోలీసులతో రావటం కాదు, నేను కూడా పోలీసుని కాబట్టి పోలీసులతో వచ్చానంటే, అదేంటి ఎందుకు వచ్చారంటే మీ మీ ఆయన్ని పిలవండి మాట్లాడతాను అంటే, ఏంటి పని అంటే పిలవండి చెప్తాను ఆయనే చెప్తాడు అంటారు.